జరిగింది. ఆ, ఓ బలపరిచారు. ప్రెస్ వారు దయచేసి ఇటువైపు రండి, ఇటువైపు రండి. హ్యాండ్స్ రైజ్ చేయండి. కౌంట్ చేయండి. కొంచెం సైడ్ ఇవ్వాల, సైడ్ ఇవ్వాల, సైడ్ ఇవ్వాల. ఎన్నుకున్నారు. వారికి ఆమోదం తెలిపిన వాళ్ళు చేతులు ఎత్తి కొంచెం మీరు సైడ్ సైడ్
వద్దు, వదిలేసి వాళ్ళు లైవ్ పెట్టినారు, వదిలేసి లైవ్ పెట్టినారు, వదిలేసి లైవ్ పెట్టినారు, వదిలేసి.
Ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, ఇరవై మూడు మంది. Shri T Anand Kumar, revenue divisional officer Penugonda వారి సమక్షంలో ఫామ్ బి ఇవ్వడం జరిగింది. మరి కొంచెం ఏర్పడిన ఖాళీలను భర్తీ చేయడానికి గాను ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ విజయవాడ వారి notification number seven S A C F one two thousand twenty five dash two తేదీ twenty seven one two thousand twenty five మేరకు మరియు శ్రీ జిల్లా కలెక్టర్ శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి వారి ఆదేశాల ఆదేశములు ఫారం వన్ తేదీ శ్రీ D D E Ramesh Kumar D E Ramesh Kumar గారిని చైర్మన్ గా నందు చైర్పర్సన్ గారిని ఎన్నుకోవాల్సిందిగా కౌన్సిల్ వారిని కోరడమైనది. దీంట్లో భాగంగా మనకు మనకు ఫామ్ ఏ
దయచేసి సహకరించాలి. ఎవరు సీట్లలో వాళ్ళు కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి.
లెవెన్ ట్వెల్వ్ ఇంకెవరంటే పన్నెండు మంది మెంబరు హిందూపురం శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి, అదేవిధంగా హిందూపురం ఎంపీ బికే పార్థసారథి గారికి, అదేవిధంగా హాజరైనటువంటి కౌన్సిల్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మీటింగ్ను ఇంతటితో కంక్లూడ్ చేయడం అనేది.
ఈరోజు ఈ ప్రత్యేక సమావేశానికి వచ్చి సహకరించిన మన కౌన్సిల్ సభ్యులకు, గౌరవ స్థానిక శాసనసభ్యులు మన నందమూరి వంశీయులు బాలకృష్ణ సార్ గారికి.
నమస్కారం పాత్రికేయ సోదరులకు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంతసేపు ఏం చేస్తున్నారు గురు పెట్టుకోకుండా?
గురు ఇప్పుడు ముందు ఇంతకుముందు మున్సిపల్ చైర్పర్సన్ వ్యక్తిగత కారణాల వల్ల ఆవిడ రాజీనామా చేయడం ద్వారా భర్తీ ఖాళీగా ఉన్న ఈ యొక్క చైర్మన్ పదవికి మళ్ళీ ఒక ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా మళ్ళీ ఈ యొక్క ఎలక్షన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు మరి వైఎస్ఆర్సీపీ పరిపాలన ఉన్నప్పుడు వారి పరిపాలనకు విసిగిపోయిన కౌన్సిలర్లంతా కూడా ఎలక్షన్కు ముందే కొంతమంది మన పార్టీ తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపడం జరిగింది.
有哎，చేసుకో. అయ్యా.
వాళ్ళు పార్టీలో రిజైన్ చేసి కౌన్సిలర్గా వాళ్ళు ఇక్కడ పార్టీలో జాయిన్ అవ్వడం అయింది. తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా కొంతమంది మళ్ళీ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. రిజైన్ చేసి అంటే కౌన్సిలర్గా కొనసాగుతున్నారు, పార్టీలకి రిజైన్ చేసి వాళ్ళు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో మాకు మద్దతు తెలుపు తెలపడం జరిగింది. ఇప్పుడు మన డివి రమేష్ గారు హిందూపూర్ మున్సిపాలిటీకి ఇరవై రెండవ చైర్పర్సన్గా ఎన్నిక ఏకగ్రీవంగా అంటే ఎన్నికవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం. అంటే అటు కౌన్సిలర్లు వాళ్ళంతా కూడా ఏదో అభివృద్ధి చేసిన అభివృద్ధి ఈ ఐదేళ్లలో గత ఐదేళ్లలో ఏం జరిగి అంతా జరిగింది శూన్యం. కాబట్టి వాళ్ళు ఎంతో భాగస్వామ్యం పంచుకోవాలి అన్న తపనతో వాళ్ళు వేసిన ఓట్లు ఎవరైతే ప్రజానికం వాళ్ళని గెలిపించారో వా వాళ్ళందరికీ న్యాయం చేయడం కోసమని వాళ్ళు ఇందులో భాగస్వామ్యం పంచుకోవడానికి మన అలాగే ఈ యొక్క మున్సిపాలిటీ అభివృద్ధి కోసం, అలాగే అంటే హిందూపురాన్ని ఎంతో అందంగా తీర్చిదిద్దడం కోసం రహదారుల యొక్క వెడల్పులు చేయడం అయితేనేమి, లేకపోతే ప్రతి ఇంటికి కూడా నీటి సౌకర్యాన్ని అందజేయాలన్న లక్ష్యంతోనే మొదటి నుంచి ఉన్నాం, దానికే కట్టుబడి ఉన్నాం. ముఖ్యంగా హిందూపూర్ యొక్క ఏదైతే సీసీ రోడ్లు డ్రైన్లు ఉన్నాయో వాటి కోసం తొంభై రెండు కోట్ల రూపాయలు పోయినసారి తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ మన చైర్పర్సన్ ఉన్నప్పుడు అప్పుడు మనం అరవై ఐదు కోట్ల రూపాయలు మనం.